Welcome to VS99 news. Medchal జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ కీసర గ్రామంలో మాజీ సర్పంచ్ మాధురి వెంకటేష్ ఆధ్వర్యంలో మహిళల కోసం మహిళా జాబ్ మేళా నిర్వహించారు. జాబ్ మేళా కార్యక్రమం ప్రారంభించే ముందు మాజీ రాజ్యసభ సభ్యులు సంతోష్ రావు చేపట్టిన గ్రీన్ ఇండియా ఛాలెంజ్ లో భాగంగా కీసరలోని గ్రామ వార్డు కార్యాలయంలో మొక్క నాటి జాబ్ మేళా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొంగర కలాన్ ప్రముఖ ఎలక్ట్రానిక్ కంపెనీలో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కావున గ్రామ ప్రజలు ఈ జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొని ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మొక్క ఎలా ఎదుగుతాదో మహిళలు ఉద్యోగంలో చేరి అంత పైకి ఎదగాలని కోరారు.
మధ్యాహ్నం ఉంటే చేస్తాను. మీరు ఏం చేయాలంటే ఫోన్లో చేసుకుంటే మీరు వచ్చి ఫస్ట్ ఆదిభట్లలో తిరగాలి.
వాటర్ కూడా మీరే వేయాలి.
సరే, నేను చెప్తా.
వాటర్ అయితే పోయండి ఫస్ట్. కొంచెం లేవుతారా, మీ మొహాలు కనబడదు, టీజీస్ వస్తుంది.
మీరు మీ క్యాపబిలిటీ చేస్తారు ఎట్లయినా.
కొంచెం జర ఫేస్లో ఎత్తురు, జర చున్నీలే.
లేదు.
అక్క, చుట్టూ తడుపు జర. తీసుకో. ఓకే, నువ్వు పట్టుకోవద్దు అట్లా.
అంటే ఉంటే వీళ్ళకి వేస్టే కదా.
నుంచి మాట్లాడుతున్నాను. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సందర్భంగా మేము మొక్క నాటి సర్పంచ్ గారు ఏర్పాటు చేసిన జాబ్ మేళకి మేము
అని మేము కీసర నుండి మాట్లాడుతున్నాం. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ భాగంగా మేము మొక్క నాటి ఈరోజు జాబ్ మేళా సర్పంచ్ గారు ఏర్పాటు చేసిన జాబ్ మేళా లో భాగంగా మొక్క నాటి ప్రారంభించడం జరిగింది.
దీని తరఫున మన గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో సంతోష్ కుమార్ అన్న తీసుకున్న గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా నేను హరిత సేనలో ఒక మహిళా విభాగంలో సభ్యురాలుగా ఉన్నాను. దానికోసం ఏదైనా మంచి పని స్టార్ట్ చేసినప్పుడు ఒక మొక్క పెట్టి స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఉన్న మహిళలందరితోటి మొక్క నాటించడం జరిగింది. అలాగే వీళ్ళకి అందరికీ జాబ్స్ వచ్చి ఈ మొక్కలాగే ఎదగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.